Welcome to TopTeluguNews. మా ప్రతి అడుగు ప్రజాహితం. డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రిక హరికిషన్ దాడిని ఖండించిన టీడీపీ నాయకులు. డోన్ పట్టణంలో ఈ నెల ఆరవ తేదీన మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రిక హరికిషన్ పై జరిగిన హత్యాయత్నాన్ని టీడీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ కొట్రికే హరికిషన్ రాష్ట్ర కార్యదర్శులు వలసల రామకృష్ణ, కొట్రికే పన్నీరాజ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కేశన్న గౌడ్ మీడియాతో మాట్లాడుతూ,
యాక్సిడెంట్ అయినా మేము ఎట్లా చేయాలనేది ప్లాన్ చేశాడు. వాడు కూడా అతను కూడా వైసీపీ కార్యకర్త. వైసీపీ కార్యకర్త ఇప్పుడు కాదు, ఆ పిల్లోడు రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎలక్షన్స్లో నుంచి పద పాత పదహారో వార్డులో కార్యకర్తగా పనిచేశాడు. అంటే వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు కాబట్టి వైసీపీ వాళ్ళు ఇది పద్ధతి కాదని చెప్పి చెప్తున్నాం మేము. దయచేసి ఇంకొకసారి ఎవరికైనా కానీ, ఏ మా వైశ్యాస్కే జరిగిందని కాదు, ఏ కులస్తులకి ఏ మతం వారికి కూడా ఇలాంటివి జరగకూడదు. ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదు. దయచేసి ఇంకొకసారి ఎవరి మీదైనా సరే రాజకీయంగా ఎదుర్కోనండి, మంచి పనులు చేసి మీరు ఎదగండి, మేము కాదంటాం లేదు. అప్పుడు మంచి పనులు చేస్తే మేము కూడా అభినందిస్తాము. కానీ ఇలాంటి దాడులు సంస్కారం మంచిది కాదు. దయచేసి ఇప్పుడు కూడా చెప్తున్నాం వాళ్ళకి, ఇలాంటి చాటాకు చప్పుళ్ళకు భయపడే ప్రసక్తే లేదు. ఇంకా రాజకీయంగా ఇంకా ముందుకు పోతాం. ఆర్యవైశ్యులను ఇంకా బలోపేతం చేసి ముందుకు తీసుకొని వచ్చే బాధ్యత మేము కూడా తీసుకుంటాము. కాబట్టి ఇట్లాంటి చాటాకు చప్పుళ్ళకు ఏం భయపడే ప్రసక్తే లేదు. ఇంకొకసారి ఇలాంటివి చేయకుండా వైసీపీ వాళ్ళు నాయకులకు హితవు పలుకుతున్నాము. దయచేసి ఇంకొకసారి ఇట్లాంటి ఎవరి మీదైనా కానీ ఇలాంటి దాడులకు పాల్పడకూడదని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. దీని వెనుకల ఎవరెవరు ఉన్నారో దయచేసి పోలీస్ వారికి ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాము. ఈ దీని వెనుకల వేరే ఇంకా ఎవరు హస్తం ఉన్నాయి పెద్దలు, వాళ్ళని కూడా బయటికి తీసుకురావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.
సంబంధించిన కార్యకర్తలు ఈ హత్యాయత్నంలో పాల్గొన్న వాళ్ళు సోమేశ్వర యాదవ్ మండల కన్వీనరు, లేదంటే రఫీ అనేవాడు రెండు దఫాలుగా నీకు నీ పార్టీకి పనిచేసిన కార్యకర్త. మరి ఈ నలుగురు కూడా వైసీపీకి కార్యకర్తలు, పక్కగా కరడు కట్టిన కార్యకర్తలు ఉన్న వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయినారంటే దీంట్లో మరి మీరు ఏం సమాధానం చెప్తారని మేము రాజారెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం. మీ హత్య రాజకీయాలను ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఈరోజు నువ్వు హరికిషన్ గారి పైన హత్యాయత్నానికి పూనుకున్నావు. అంతకుముందు పోతడిలో మా మాజీ సర్పంచ్ నారాయణ గారిని హత్య చేయించేదానికి మరి అక్కడ కూడా మీ వైసీపీ కార్యకర్తలను నువ్వు ప్రోత్సహించి దాడి చేయించినావు. ఈరోజు ఆ అక్కడ మా నారాయణ మాజీ సర్పంచ్ పైన దాడి కేసులో, హత్యాయత్నం కేసులో ఎవరైతే ప్రధాన ముద్దాయి ఉన్నాడో కృష్ణమూర్తి, ఆయన నువ్వు ఈరోజు ప్యాపిలి మండల కన్వీనర్గా, నీ పార్టీ కన్వీనర్గా పద బాధ్యత ఇచ్చినావు. ఇక్కడేమో సోమేశ్ యాదవ్కు మండల కన్వీనర్గా బాధ్యత ఇచ్చినావు. అంటే హత్య చేసేవాళ్ళు, గుండాయిజం చేసే వాళ్ళను నువ్వు ప్రోత్సహిస్తున్నావు. నీ ఫ్యాక్షన్ రాజకీయాలను మరి శాంతి కాముకుని ముసుగులో నువ్వు ముసుగు తీసేసి ఈరోజు ఓటమిని జీర్ణించుకోలేక హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తున్నావు అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, రాజారెడ్డి గారు ఖబర్దార్, నువ్వు కోట్ల వాళ్ళతో పెట్టుకుంటావంటే నీకు పుట్టగతులు ఉండవు. ఎందుకంటే సూర్యప్రకాష్ రెడ్డి గారు నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి, ప్రజలకు సేవ చేసేదానికి.
చేస్తుంటే కేవలము కొన్ని రెండు మూడు కారణాలు కనపడుతున్నాయి, కానీ అవి బయటికి కనపడుతున్నాయి. లోపల ఏముందనేది ఈ రోజు వరకు మాకు సమాధానం రాలేదు. ఆ సమాధానం కోసమే మా, మా కుటుంబం కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఈ రోజు ఎదురు చూస్తున్నది. ఇందాక చెప్పినట్లు రామకృష్ణ గారు అయితేనేమి, అలాగే హరికృష్ణ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరికి పార్టీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ఈ రోజు అది ఆ క్వశ్చన్ పైన మాకు చాలా తీవ్రంగా మేము ఎదురు చూస్తున్నాం. ముఖ్యంగా మేము మనం చూసినట్లయితే ఆర్యవైశ్యులు ఏ రోజు కూడా ఒకరి జోలికి వెళ్ళరు. మీరు గొప్ప వ్యక్తులు అయినటువంటి పుట్టపర్తి సాయిబాబా గారు అయితేనేమి, నేటి చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పరిపూర్ణానంద స్వామి కూడా చాలా క్లియర్గా చెప్పారు ఆర్యవైశ్యులు అంటే ఏంటి అని. ఆ కోణంలోనే మేము ఉన్నాము. కానీ ఈ రోజు వరకు ఎన్నో ఇంతవరకు ఎన్నో పదవులు అలంకరించాం. ఏ రోజు కూడా వ్యక్తిగత స్వ స్వలాభం కోసం ఈ రోజు వరకు కూడా వ్యక్తిగత స్వలాభం కోసం ఏమీ మేము చేయలేదు. తర్వాత ఏం చేయలేదంటే ఆశించలేదని నా ఉద్దేశం. అంతేకాకుండా ఊరికి డెవలప్ చేసాము, ఎన్నో రకాలుగా దాన ధర్మాలు చేసాము, కానీ ఒకరి ఆస్తుల జోలికి వెళ్ళలేదు, ఒకరి డబ్బు కోసం మేము వెళ్ళలేదు. కాబట్టి మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా శత్రువు అనేది లేదు మాకు. అటువంటిది ఆలోచన చేస్తుంటే ఒక మీరు భయభ్రాంతులు గురి చేసినాం అనుకుంటున్నారు, ఎదుగుతున్నారు అనుకుంటున్నారు. మేము ఆల్రెడీ ఎదిగిన వాళ్ళము. ఎందుకు ఎదిగిన వాళ్ళం అంటున్నామంటే మా కుటుంబంలో ఆల్రెడీ ఎమ్మెల్యేలు చేశారు, ఎమ్మెల్సీలు చేశారు, కాబట్టి అన్ని హోదాలు మేము అనుభవించాం. సో మాకు ఎదగాలనే కోరిక మాకైతే లేదు. ఎదిగిన వాళ్ళకి ఎదగాలన్న కోరిక ఉంటుంది. ఈ రోజు ఎవరైనా ఎదగాలనుకున్న వాళ్ళకి ఎదగాలన్న కోరిక ఉంటుందేమో. మేము అన్ని హంగులు ఆర్భాటాలన్నీ చూసిన వ్యక్తులము. ఏమంటే మా వాళ్ళు కూడా ఒకప్పుడు ఫ్రాక్షన్ కుటుంబంలో ఉన్న వాళ్ళే, బట్ ఆ దానికి ఒక జనరేషన్ని వద్దు, ఇవన్నీ వద్దు అని మమ్మల్ని దూరం పెట్టారు. చూసుకున్నట్లయితే మా జేజనాయన గారిని, నారాయణ శెట్టి గారిని మర్డర్ చేశారు ఆ రోజుల్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో జరిగిన అయినా ఒక జనరేషన్ దెబ్బతినకూడదు అన్న ఒక ఉద్దేశంతో మమ్మల్ని అందరినీ ఆ దానికి దూరం దూరంగా పెట్టారు. అటువంటిది మళ్ళీ మీరు ఈ రోజు ఆరంభిస్తున్నారంటే ఏమని అర్థం చేసుకోవాలి? సో దయచేసి మా క్వశ్చన్ ఒకటే, ఎందుకనే దానికి మాకు ఇంకా ఆన్సర్ రావాలి. ఆన్సర్ వచ్చిన రోజు మేము సాటిస్ఫై అవుతాము.
కాబట్టి దయచేసి ప్రెస్కి కానీ తర్వాత అందరికీ తెలియజేస్తున్నాం, ఎందుకనే దానికి మాకు ఆన్సర్ ఇవ్వాల్సి కోరుచున్నాం. సో దీన్ని మేము తెలుగుదేశం పార్టీ తరపున అయితేనేమి, ఒక సోదరుడిగా అయితేనేమి, ఆర్యవైశ్య సంఘం తరపున అయితేనేమి మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటివి ఈ ఈ దగ్గర దగ్గర ఈ దరిదాపులో ముప్పై నలభై సంవత్సరాల నుంచి డోన్ నియోజకవర్గంలో అటువంటిది లేదు. మరి మీరు ఇప్పుడు ప్రోత్సహిస్తున్నందుకు చాలా తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నామని మేము చెప్తున్నాం. అందరికీ నమస్కారం. Thank you.
కోమటోళ్ళు వాస్తవం చెప్పాలంటే ఈ డోన్కే పెద్ద దిక్కు మాదిరి ఉండేవాళ్ళు. వాళ్ళు చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల పెద్ద వయసు ఉన్న వాళ్ళకు కూడా అయ్యా అయ్యా అని గౌరవిస్తాం. అది మాకే కాదు, మా పెద్దోళ్ళు జయనాన్న కాలం నుంచి, తర్వాత తదనంతరం మా పెద్దనాన్న చిన్నాన్న గారి కాడ నుంచి మా వరకు కూడా, మా తర్వాత వాళ్ళు కూడా అందరూ వాళ్ళ కుటుంబాలకు మాత్రము అయ్యా అయ్యా అని గౌరవిస్తారు. అలాంటి కుటుంబం వాళ్ళ మీద, వయసు వయసు మీద దాడి చేయడం అంటే చాలా విచిత్రంగా ఉంది ఇది. అందులో వైస్ చైర్మన్ ఆయన పిలిస్తే ఎక్కడికైనా పోయేవాడు, సైకిల్ మోటార్ మీద పోయి ఎక్కడైనా పనిచేసేవాడు, పిలిస్తే ఎక్కడైనా పోతాడు, అందరికి తెలిసిన విషయం డోన్లు ప్రతి ఒక్కరికి. అలాంటి వ్యక్తి ఎవరు చీమ కూడా హాని చేయని వ్యక్తికి మీరు స్కెచ్ చేసి సంపాలని కార్లు ఏమి కొడివేళ్ళు కారు అవి పెట్టుకున్నారంటే ఇంక సంపాలని ప్లాన్ అది, భయంకరమైన ప్లాన్ అది. వాస్తవం చెప్పాలంటే ఏ అంత హాని చేసే వ్యక్తి ఏం కాదు కదా. ఇది బయట ఎవడైతే వాడు పుకార్లు ఎత్తుంటారు, అదంట ఇదంట స్థలాలంట, ఇది ఇల్లీగల్ అంట అని ఏదో పుకార్లు ఎత్తున్నారు. కానీ అవన్నీ అవాస్తవం. ఇది కేవలం రాజకీయ కుట్రనే. ఇది కేవలం ఆయనని ఉత్తుతే బెదిరిస్తే, ఆయన ఒక అటెంప్ట్ చేస్తే మొత్తం మిగతా వాళ్ళు పార్టీ పరంగా అందరూ నోరు మూసుకొని ఊకబడి ఉంటారు, భయపడి ఊరుకుంటారని ఒక ఉద్దేశంతో ఒక కుట్ర పన్నారనేది మాత్రం కనపడుతుంది వాస్తవం చెప్తున్నాను. అలాంటి వ్యక్తుల మీద మీరు దాడి చేస్తే సరే, దీనికన్నా ముందు గతంలో ఒక నాలుగేళ్ల క్రితము మా ఇంటి మీద కూడా దాడి జరిగింది. దాడి జరిగితే కూడా మేము ఆ రోజు సరే ఏదో జరిగింది కానిలే అని అనుకున్నాము. గవర్నమెంట్ వచ్చిన ఎనిమిది నెలలు అవుతుంది, ఈ రోజు కూడా మేము అవగాహన లేదు, ఆలోచన కూడా లేదు. ఎందుకంటే రా పోయినంత కాలం మంచిది కాదు, రాజకీయ పరిణామాలు మారుతున్నాయి, మంచిగా పోవాలా, మంచితనంతో మనం ముందు పోవాలా తప్ప అని ఒక ఆలోచన చేస్తున్నాం. కానీ మీరు ఆ విధంగా ఉండే ఉండినే నాకు తెలిసి. ఈరోజు మళ్ళా పెద్ద కుటుంబాల మీద మీరు అటెంప్ట్ చేసినారంటే కేవలము రాజకీయ కుట్రనే. ఏదో ఒక నలుగురు చూపించి దాన్ని ఇది చేస్తున్నారు, అది పద్ధతి కాదు. ఇంకా ఛేదిస్తారు. డిపార్ట్మెంట్ ఉంది, డోన్ డిఎస్పీ గారు కానీ సిఏ గారు కానీ, వాస్తవం చెప్పాలంటే వాళ్ళు పూర్తిగా ఆరు నిమిషాలు బాగా కష్టపడే, అసలు మేము అనుకోలేదు. వాస్తవం చెప్పాలంటే ఏదో లైట్గా యాక్సిడెంటల్గా ఏదో జరిగింది, ఏదో తక్కువ ఏదో జరిగిందని అనుకున్నాం. కానీ ఇంత పెద్ద కుట్ర ఉందని చెప్పేసి కేవలం డిపార్ట్మెంట్ ద్వారానే మనకు తెలిసిందంటే ఇది ఇంకా డిపార్ట్మెంట్ ఇంకా చొరవ తీసుకొని ఇంకా డెప్త్కి పోయి దీని వెనుకల ఎవరెవరు ఉన్నారు, అసలు ఏ విధం ఇది, ఎందుకు చేయాల్సి వచ్చిన విషయం ఇది, మేము చేయాలంటే ఎనిమిది నెలలు అయింది, మేము చేయలేమా? మాకు వద్దు అనుకున్నాం, వద్దు.
జరిగింది. ఈ సందర్భంగా మా నాయకుడు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఈ సంఘటనను ఖండించేదానికి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు ఈ సంఘటన బాధితులు చెప్పే దాన్ని బట్టి చూస్తే ఇది కేవలం రాజకీయ కోణంలోనే ఈ హత్యాయత్నం జరిగింది అనేది స్పష్టంగా తెలుస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎవరైతే ఈ హత్యాయత్నంలో పాల్గొన్నారో ఆ నలుగురికి లేదా మున్సిపల్ వైస్ చైర్మన్ హరికృష్ణ గారికి ఎలాంటి వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలు లేవు, ఎలాంటి విభేదాలు లేవు అని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పడం జరుగుతుంది. మరి ఎలాంటి కక్షలు కార్పణ్యాలు లేని సందర్భంలో వారు పక్కా ప్లాన్గా రెండు తూర్లు హత్య చేసేదానికి పథకం ప్రకారం మరి నెంబర్ ప్లేట్ లేని కారులో, అది కూడా రాత్రి తొమ్మిదిన్నర గంటలప్పుడు ప్రయత్నం చేసినారంటే ఇది పక్కగా హత్య చేసేదానికి ఒక పథకం ప్రకారం జరిగిన కార్యక్రమం. దీంట్లో ఎక్కువ రాజకీయ కోణంలోనే ఇది జరిగిందనేది వాస్తవం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, దీని వెనకాల ఈ నియోజకవర్గంలో ఘోరంగా ఓడిపోయి నేనేదో మంచివాణ్ణి, నేను అభివృద్ధి కాముకుని, నేను సౌమ్యుని అని చెప్పి ప్రజలను రెండు దఫాలుగా నమ్మించి మోసం చేసి ఆయన నిజస్వరూపం బయటపడిన తర్వాత డోన్ నియోజకవర్గ ప్రజలు తీవ్రంగా ఓడించిన తర్వాత ఈరోజు ఆ ఓటమిని జీర్ణించుకోలేకనే మాజీ మంత్రి రాజారెడ్డి గారి హస్తం ఉందనేది మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ కోణంలో పోలీస్ అధికారులు దర్యాప్తు చేయాలని చెప్పేసి మేము అధికారులను కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫున. ఎందుకంటే రాజారెడ్డి గారి నిజస్వరూపం ఈరోజు ఎన్నికల తర్వాత ఓటమిని జీర్ణించుకోలేక ఒక్కొక్కటిగా బయటపడుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఈరోజు మరి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎట్లాంటి కాంట్రవర్షియల్ లేని నాయకుడు, ఎంతో రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి, కోటిక కుటుంబం నుంచి రాజకీయాల్లో స్వచ్ఛందంగా సేవ చేసే గుణంతో వచ్చే కోటిక కుటుంబం నుంచి వచ్చిన హరికృష్ణ గారి పైన హత్యాయత్నం జరగడం అనేది చాలా దారుణమైన విషయం. మరి అట్లాంటి హత్యలను ఒక్కొక్కటిగా ఈరోజు ప్రోత్సహిస్తున్న విషయాన్ని కూడా రాజారెడ్డి గారు మేము ఈరోజు నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. అందుకే మేము అడుగుతున్నాం ఈ విలేకరుల సమావేశం ద్వారా, రాజారెడ్డి గారు మీరు ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పినారు, కోట్ల వాళ్ళు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిస్తే ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి, హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తారు అని నువ్వు అపవాద ఆరోపణలు చేసినావు. మరి ఈరోజు దీనికి నువ్వు సమాధానం ఏం చెప్తావని మేము ఈ సందర్భంగా మేము రాజారెడ్డి గారిని అడుగుతున్నాం.